హెల్తీగా వారిని మీరు ఆ, చూసుకుంటారో, మిగతా ఉన్న వారు ఎంత ఎయిట్ ఇయర్స్ వరకు ఉన్నా కూడా, ఆ మిగతా seventy years, seventy eight years వారు ఎలా, వారు హెల్త్ పరంగా మెంటలీ how effective మీ బిడ్డ ఉంటారనేది ఫస్ట్ ఈ టూ ఇయర్స్, ఈ రెండు సంవత్సరం నిర్ధారణ చేస్తుంది. సో దానికోసమే ఈ first thousand years, thousand days మీదే ఫోకస్ చేయాలనేది గవర్నమెంట్ కూడా దానికోసం ప్రత్యేకంగా ఇలాంటి కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఆ, గర్భిణి మీకు ఎక్కువ అంటే ఇప్పుడు మన జిల్లాలో చూస్తే కూడా ఎక్కువ మంది ప్రెగ్నెంట్ ఉమెన్ అనీమిక్గా ఉన్నారు. సో వారికి సెపరేట్గా ఇప్పుడు ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ నుంచి అన్ని మీకు న్యూట్రిషన్ కిట్ ఇస్తున్నారు, మీకు ఐఎఫ్ఏ టాబ్లెట్స్ ఇస్తున్నారు. ఇది అన్ని ఇచ్చిన తర్వాత కూడా కొన్ని చోట్ల అయితే ఇంకా అనిమిక్ ప్రెగ్నెంట్ లేడీస్ అనేది ఉన్నారు. సో ఇలాంటి ప్రాబ్లమ్ని అడ్రస్ చేయడానికి ఇది ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ మాత్రం వల్లనే కాదు, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ వారు మాత్రమే ఈ పనిని చేయలేరు. అందుకే ఇది ఒక మాస్ మొబిలైజేషన్, అందరూ కమ్యూనిటీని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ పోషణ్ పక్వాడాలో భాగంగా.